ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలకు మన ప్రభువైన యేసు క్రీస్తు నామమున శుభములు కలుగునుగాక. ఈ యొక్క ఉదయకాల సమయమందు దేవుని యొక్క వాక్య భాగం నుండి విశ్వాసుల యొక్క బాధ్యతలు దేవుని యొక్క లేఖనాల్లో ఏమని లిఖించబడి ఉన్నాయి, మన బాధ్యత ఏంటి అనే సత్యాన్ని ధ్యానం చేయడానికి ప్రభు మనకు సహాయం చేయునుగాక. పరిశుద్ధ బైబిల్ గ్రంథం నుండి కొన్ని లేఖనాలను తెరిచి చూద్దాం. రెండవ దిన వృత్తాంతాలు గ్రంథంలో 7:14లో దేశము కొరకు మనము ప్రార్థన చేయాలి. దేశములో వారి యొక్క రోగములను గూర్చి ప్రార్థించాలి. వారికి ఉన్న సమస్యలను మనము గ్రహించిన వారమై భారము కలిగి దేవుని సన్నిధిలో ప్రార్థన చేయాలి. ఇది మన కర్తవ్యము అయి ఉన్నది. అయితే ప్రార్థన చేయనప్పుడు విశ్వాసి యొక్క బాధ్యత ఏంటి? ఈ విశ్వాసి ఎవరు? నా పేరు పెట్టబడిన నా ప్రజలు అనగా పరిశుద్ధులు అనే పేరు. ఎవరు పరిశుద్ధులు, ఎవరు నీతిమంతులు అనగా తమ పాపములు ఒప్పుకొని విడిచిపెట్టినవారు. నా పేరు పెట్టబడిన నా జనులు తమ్ము తాము తగ్గించుకోవాలి. దేవుని సన్నిధిలో తగ్గించుకొనుట, నేల మట్టుకు వంగి సాష్టాంగపడి దావీదు ప్రార్థించి ఉన్నాడు. మనము తమ్మును తాము తగ్గించుకొని అనగా మనల్ని మనము తగ్గించుకొని ఎవరి ముందు? సర్వోన్నతుడైన దేవుని ముందు తగ్గించుకొని ప్రార్థన చేసిన ఎడల, ప్రార్థన చేసి నన్ను వెతికిన ఎడల, ప్రార్థన చేసి వెదకాలి. ఎవరిని వెదకాలి? దేవుని వెదకాలి. అనగా దేవుడు మనతో మాట్లాడునట్టుగా, దేవుడు మన మనవి ఆలకించున్నట్టుగా మన మధ్య దేవునికి ఒక సత్సంబంధము కలిగి ఉండునట్టుగా మనం ప్రార్థించాలి. అనగా పరిశుద్ధత కలిగి ఉండునట్టుగా, పరిశుద్ధులమై నిర్మలులమై ప్రభు సన్నిధిలో విన్నపము చేసిన ఎడల, మనల్ని మనము తగ్గించుకున్న ఎడల, అప్పుడు మనం వెదికిన ఎడల ప్రభువును తమ చెడు మార్గములు విడిచిన ఎడల, ప్రార్థన చేయడమే చాలా ఈజీగా చేస్తాం. కానీ చెడు మార్గములు మన జీవితంలో ఉన్నాయని ఎరిగి కూడా వాటిని విడిచిపెట్టము. నా ప్రియులారా, రెండు రకాల పాపాలు ఉన్నాయి. ఒకటి అంతరంగమైన పాపాలు, బాహ్యంగా కనబడే పాపాలు. కొన్ని సరిచేసుకునే పాపాలు, కొన్ని ప్రభువే క్షమించాల్సిన పాపాలు.
ఫర్ ఎగ్జాంపుల్, అంతరంగంలో దాగి ఉన్న భయంకరమైన పాపము, కపటము, వేషధారణ, ద్వేషము, కలహము, ఈర్ష, పగ, కక్షలు, ఇవన్నీ కూడా అంతరంగంలో దాగి ఉన్నాయి. అవి మనుషులకు కనబడవు, దేవునికి మనకు మాత్రమే కనబడతాయి. అప్పుడు మనము ఇటువంటి స్థితితో ప్రార్థన చేస్తే ప్రభు ఆలకించడు. అయితే సరి చేసుకోవాల్సిన వారమై ఉన్నాము. ఈ యొక్క అజితేంద్రియము, ఈ మురికితో నింపబడిన హృదయాన్ని మనం కడుక్కోవాలి. ప్రభు యొక్క రక్తము ద్వారా కడుక్కోవాలి, శుద్ధి చేయబడాలి. అప్పుడు ఆయన మన మనవి ఆలకిస్తాడు. అప్పుడు ఆయనను వెదకాలి. మన చెడుతనమును విసర్జించి ఈ అంతరంగంలో దాగి ఉన్న ప్రతి పాపాన్ని కూడా కడిగి వేసి పారద్రోసి ప్రభు సన్నిధిలో అప్పగించుకున్నప్పుడు మనం ఇలాగ తెల్లగా మారిపోతాం. ఎంత బాగుందండి, హల్లెలూయా. చెడుతనము విసర్జించాలి. అంతరంగంలో పాపము సులువుగా సరిచేసుకొని ఒప్పుకున్నావు, క్షమించుమన్నావు, అది ఎవరికి కనబడదు, నీకేమీ ప్రాబ్లం లేదు. కానీ బాహ్యంగా చేసే పాపాలు ఉన్నాయి. బూతులు, కోపము, ద్వేషము, దెబ్బలాటలు, యుద్ధాలు. నా ప్రియులారా, కక్షతో కొట్టుట, చంపుట, మరియు వారిని హింసించుట, వ్యభిచారము, జారత్వం, విగ్రహారాధన, చెడు స్నేహము, తాగుడు, ఇవన్నీ కూడా బయట కనిపించే పాపాలు. ఈ పాపాలు విడిచిపెట్టుట చాలా కష్టం. చాలా త్యాగముతో, చాలా కఠినంగా, చాలా కఠినంగా నిర్ణయం తీసుకుంటేనే కానీ ఆ మనిషి వాటి నుంచి బయటికి రాలేడు. అదేవిధంగా అలవాట్లు, చెడు అలవాట్లు కూడా అలాగే ఉన్నాయి. ఇవి విడిచిపెట్టాలంటే సిగరెట్టు, త్రాగుడు, జూదము, ఖైనీలు ఇవన్నీ వదిలిపెట్టాలి అని అంటే చాలా కష్టం. జూదము, నా ప్రియులరా, చెడుతనము విడిచిపెట్టి చెడు మార్గములను విడిచిన ఎడల, ఎడల అనగా conditional response by the Lord. Conditional, conditional. నీవు ఇలా చెయ్యు, అప్పుడు నీ ప్రార్థన నేను వింటాను, అప్పుడు నీ పాపములను క్షమిస్తాను, అప్పుడు నీ దేశమును స్వస్థపరుస్తాను. ఇది నువ్వు ఇలా చెయ్యి, నేను ఇలా చేస్తాను, నీవు ఇలా చేస్తే నేను ఇలా చేస్తాను అంటున్నాడు. Conditional prayer. కాబట్టి if my people which are called by my name shall humble themselves and pray and seek my face and turn from their wicked ways, then will I hear from heaven and will forgive their sin.
and will heal their land. వారి దేశమును స్వస్థపరుస్తాను, వారి పాపములను క్షమిస్తాను. హల్లెలూయా. I will forgive their sin. ఎంత బాగుందండి. నువ్వు సరి చేసుకుంటే, నీ చెడు మార్గములు విడిచిపెడితే, ప్రభు పాదాల దగ్గరికి వస్తే ఆయన నీ పాపములన్నీ క్షమిస్తాడు. దానికి నువ్వు డబ్బు కట్టక్కర్లేదు, రుసుము కట్టక్కర్లేదు. దానికి నువ్వు గొర్రెలు, మేకపోతులు, ఈ పొట్టేళ్ళు నువ్వు బలి అర్పించవలసిన అవసరం లేదు. నా ప్రియులారా, దీన మనస్కుడవై నిన్ను నీవు తగ్గించుకొని నీ చెడు వ్యసనాలు మార్గములన్నింటినీ విడిచిపెట్టిన ఎడల ఆయన మన ప్రార్థన విని ఆ ప్రభు ఏం చేస్తాడు? వారి పాపములు క్షమించి వారి దేశమును స్వస్థపరుస్తాడు. దేశము రోగగ్రస్తమైంది, దేశము జబ్బుతో ఉంది, క్షయతో ఉంది, క్యాన్సర్ వ్యాధితో ఉంది నా ప్రియులారా, భయంకరమైన బలత్కారాలతో ఉంది, పాపములతో ఉంది, కొట్టబడుతూ ఉంది. ఈ దేశాన్ని బాగు చేయాల్సిన బాధ్యత నీకు లేదా? నువ్వు ప్రార్థన చేయాలి. అయితే సరైన అధికారులు కావాలా వద్దా? కావాలి. అధికారుల కొరకు ప్రభు సన్నిధిలో మనవి చేయాలి. చేతులెత్తి జోడించి ప్రభు సన్నిధిలో నిన్ను నువ్వు తగ్గించుకొని ప్రార్థించేయాలి. అప్పుడు ప్రభు మన ప్రార్థన ఆలకిస్తాడు. హల్లెలూయా. దేవునికి మహిమ, ఘనత, ప్రభావం కలుగునుగాక. ఇక్కడ మరొక విషయము జ్ఞాపకం చేసుకుంటే, అధికారమును ఎదిరించువాడు, అధికారము రోమీయులకు రాసిన పత్రిక 13:2లో శరీర విషయములో, శరీరమునకు సంబంధించిన ఈ దేశములో నివసించుచూ ఉన్నప్పుడు దానికి అధికారులు ఉన్నారు. కాబట్టి అధికారమును ఎదిరించువాడు దేవుని నియమమును ఎదిరించుచూ ఉన్నాడు. ఇక్కడ రెండు రకాలైన అధికారులు, ఒకరు నీకు నచ్చిన అధికారులు, ఒకరు నీకు నచ్చని అధికారులు. అయితే ఆ నచ్చని అధికారుల అధికారమునకు లోబడవు నువ్వు. అప్పుడు దేవుని నియమమును ఎదిరించుచున్నావు. ఎందుకో తెలుసా? ఆ అధికారము అతనికి అనుగ్రహించినవాడు ప్రభువే. కాబట్టి అలా ఎదిరించువారు తమ మీదికి తామే శిక్ష తెచ్చుకొందురు. కాబట్టి ప్రభుత్వము చేయువారు చెడ్డ కార్యములకే గాని మంచి కార్యములకు భయంకరులు కారు.
మీకు మేలు కలుగునట్లు అధికారులు దేవుని పరిచారకులు. వారు ఎవరైనా సరే వారు దేవుని చేత ఏర్పాటు చేయబడిన వారు, అధికారులుగా అధికారము వారికి ప్రభు చేత అనుగ్రహించబడింది. కాబట్టి వారిని దేవుడు నియమించి ఉన్నాడు. కాబట్టి ఆ అధికారమునకు మనము లోబడాలి. కాబట్టి నీకు మేలు కలుగుటకు అధికారులు దేవుని పరిచారకులు. వారికి భయపడక ఉండకోరితివా, మేలు చేయుము. ఒకవేళ అట్టి అధికారులు దేవుని చేత ఏర్పాటు చేయబడిన వారు, నెబుకద్నెజరు మంచివాడా చెడ్డవాడా? మంచి రాజు కాదంటాము, కానీ నా సేవకుడు, నా ప్రియమైన సేవకుడు అంటాడు దేవుడు. ఆ అధికారము అతనికి అనుగ్రహించినవాడు. సర్వలోకమును పరిపాలించుటకు ప్రభువే ఆయనకు అధికారం ఇచ్చాడు. అందువలన అధికారం ఇచ్చినవాడు ప్రభువే. కాబట్టి ఆ అధికారం ఇచ్చిన దేవునికి ఆ నెబుకద్నెజరు అధికారము కలిగిన వాడే సర్వలోకాన్ని పరిపాలించాడు. మనము ఎదిరించక దేవుని నియమమునకు విధేయత చూపవలసిన వారమై ఉన్నాం. వారికి భయపడక ఉండాలని నువ్వు అనుకుంటే మేలు చేయి, అప్పుడు వారి చేత నువ్వు మెప్పు పొందుతావు. ఎంత బాగుందండి. అందువలన ఇక్కడ నీవు చెడ్డది చేసిన యెడల వారికి నువ్వు భయపడాలి. వారు ఊరికే ఖడ్గం ధరించరు కదా. కీడు చేయు వాని మీద ఆగ్రహము చూపుటకై వారు ప్రతీకారము చేయు దేవుని పరిచారకులు అట. హల్లెలూయా, దేవునికి మహిమ కలుగుగాక. కాబట్టి వారు దేవుని సేవకులై ఉండి ఎల్లప్పుడూ ఈ సేవ యందే పని కలిగి ఉందాం. కాబట్టి తిమోతి వ్రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయం 2వ వచనములో 1వ వచనములో ఇలా వ్రాయబడి ఉంది: సంపూర్ణ భక్తి మాన్యత కలిగి నెమ్మదిగా సుఖముగా బ్రతుకు నిమిత్తము అన్నిటికంటే ముఖ్యముగా మనుషులందరి కొరకు, రాజుల కొరకు, అధికారుల కొరకు విజ్ఞాపనలు, ప్రార్థనలు, యాచనలు, కృతజ్ఞతాస్తుతులు చేయవలనని హెచ్చరించుచున్నాను. రాజుల కొరకు, అధికారుల కొరకు, ప్రతి ప్రభుత్వ అధికారుల కొరకు మనము ప్రార్థించాలి. ఇది మంచిది. సుఖంగా బ్రతకాలి అని అనుకుంటున్నావా? క్షేమంగా ఉండాలని కోరుకుంటూ ఉన్నావా? కడుపు నిండా మంచి ఆహారం కలిగి ఉండాలని కోరుకుంటున్నావా? కాబట్టి మనము మన భక్తిలో సంపూర్ణమైన భక్తి మాన్యత కలిగి మన పని మనం జాగ్రత్తగా దేవునికి స్తుతియాగములు చెల్లించుచు మన దినములు గడపాలని కోరుకుంటున్నావా? అలాగైతే అలాగైతే మనుషులందరి కొరకు ప్రార్థన చేయాలి, రాజుల కొరకు, అధికారులందరి కొరకు విజ్ఞాపనలు చేయాలి, ప్రార్థనలు చేయాలి, యాచనలు చేయాలి. ఇది మంచిదియు మన రక్షకుడగు దేవుని దృష్టికి అనుకూలమైన కార్యము. కాబట్టి మనము ఇక్కడ ఆలోచన చేయాల్సిన మరి ఒక విషయం ఏమనగా, మనము దేవుని యొక్క బిడ్డలుగా ఉన్నాం. కాబట్టి మనము తీసుకున్న ప్రతి నిర్ణయం కూడా దేవుని చిత్తము చొప్పున జరిగించాలి. ఇక్కడ ప్రభుత్వ అధికారులను ఎన్నుకొనుటకు దేవుడు నీకు అధికారం ఇచ్చి ఉన్నాడు. కాబట్టి దేవుడు నీకు హక్కు కూడా ఇచ్చాడు. ఈ వయస్సులో దేవుడు నీకు ఆ హక్కు ఇచ్చి ఆ ప్రభుత్వ అధికారులను ఎంపిక చేసుకున్నటకు దేవుడు అవకాశం ఇచ్చాడు. అప్పుడు నువ్వు జ్ఞానయుక్తముగా దేవుని యొక్క ఆత్మ నడిపింపు ద్వారా ఆ పని చేయాలి. అప్పుడు దేవుడు నీవు ప్రార్థనాపూర్వకంగా వేసిన ఓటును బట్టి, అలాగా ఎంతమంది వేశారో వారిని బట్టి ప్రభుత్వ అధికారులను దేవుడు ఎంపిక చేస్తాడు. అది నీ చేతిలో ఉంది, దేవుని యొక్క చిత్తములో ఉంది. నీ యొక్క ఓటును, హక్కును వినియోగించుకోవాలి జ్ఞానయుక్తముగా, సత్యమును, నీతిమంతుడవై ఈ పని చేయబద్ధుడవై. కాబట్టి నా ప్రియమైన వాళ్ళారా, ఈ యొక్క ఎన్నికలలో ప్రతి వారు క్షేమంగా ఓటు వేయునట్లుగా, వారి యొక్క హక్కును జాగ్రత్తగా ఉపయోగించున్నట్టుగా, నీతియుక్తంగా దేవునికి ఇష్టమైన బిడ్డలముగా ఓటు వేసి మన బాధ్యతను నెరవేరుద్దాం. రాజుల కొరకు, అధికారులకు కొరకు, రానున్న పరిపాలన అధికారుల కొరకు ప్రార్థిద్దాం. ఖచ్చితంగా ప్రభు మన మనవి ఆలకిస్తాడు, మన దేశమును స్వస్థపరుస్తాడు. అట్టి భాగ్యం ప్రభు మనకు అనుగ్రహించునుగాక. ఆమేన్.